Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను మీషో నుంచి అయితే ఒక జ్యువెలరీ అయితే ఆర్డర్ చేశానండి. ఇది నెక్ పీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మనకి ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఎవ్రీడే మీషోలో 8 o'clockకి మనకి 9 rupees, 49 rupees, 99 rupees sale అయితే జరుగుతుందండి. ఈ నెక్ పీస్ వచ్చేసి నాకు జస్ట్ 49 రూపీస్కే వచ్చిందండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ నెక్ పీస్ అయితే మనకి ఈ విధంగా చిన్న బాల్స్ డిజైన్ లాగా వచ్చి కింద మనకి లక్ష్మీ డిజైన్ అయితే వచ్చిందండి సర్కిల్స్లో. చూడండి, మనకి కాసుల పేరు డిజైన్ని బేస్ చేసుకొని చేశారు ఈ డిజైన్ అయితే. వీటికి అటాచ్డ్ జుమ్కాస్ కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి జుమ్కాస్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ జ్యువెలరీ సెట్ కనుక పర్చేస్ చేయాలని అనుకుంటే మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి ఒకసారి సెర్చ్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.